Hello students, welcome to ninth class biology. Eighth class biology bits చూశారు కదా ఎన్ఎంఎంఎస్ ఎగ్జామ్ కోసం. అట్లానే ఈ సంవత్సరం నైన్త్ క్లాస్లో కూడా బిట్స్ చూద్దాం. అందులో మొదటి పాఠం కణ నిర్మాణం విధులు, అందులో బిట్స్ చూద్దాం. నమూనా జంతు కణం, నమూనా వృక్షకణం. వృక్షకణంలో మాత్రమే కనపడే భాగాలేవి? ఇది నమూనా జంతు కణం, ఇది నమూనా వృక్షకణం. ఈ జంతు కణంలో ఉన్న భాగాలు ఒకసారి చూడండి. మైటోకాండ్రియా, గాల్జీ సంక్లిష్టం, కేంద్రకం, అంతర్జీవ ద్రవ్యజాలం, ప్లాస్మా పొర, ఇవన్నీ కూడా ఇటు పక్కన అంటే మన కుడి చేతి వైపున కనిపించే వృక్షకణంలో కూడా ఉన్నాయి. కానీ వృక్షకణంలో ఇంకా అదనంగా ఏమున్నాయి జంతు కణంలో లేనివి ఒకసారి గమనించండి. ఇక్కడ దీంట్లో మీకు గ్రీన్ కలర్లో కొన్ని భాగాలు కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ ఇదిగో ఇక్కడ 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 ఈ గ్రీన్ కలర్లో ఉంది హరిత రేణువులు అనమాట. ఆ హరిత రేణువులు అనేవి కేవలం వృక్ష కణాల్లో మాత్రమే ఉంటాయి, జంతు కణాల్లో ఉండవు. అట్లాగే ఇక్కడ చూడండి కణ కవచం, ఇది ఈ కణ కవచం అనేది ఇక్కడ ఈ పొర చుట్టూ ఉంది చూడండి, ఈ బయట పక్కన రెండో పొర, అది వృక్ష కణంలో మాత్రమే ఉంటుంది. అట్లాగే ఇంకోటి ఏంటి, ఇక్కడ రిక్తిక అని ఉంది కదా, ఈ రిక్తిక ఇక్కడ చూడండి, ఇది ఈ ఖాళీ ప్రదేశం చిక్కుడు గింజ ఆకారంలో ఉన్న ఈ రిక్తిక, ఈ మూడు కూడా కేవలం వృక్ష కణంలో మాత్రమే ఉంటాయి, జంతు కణంలో ఉండవు. ఏమిటో మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకోండి. హరిత రేణువులు, కణకవచం, అలాగే రిక్తిక, ఈ మూడు భాగాలు కేవలం వృక్ష కణాల్లో మాత్రమే ఉంటాయి, జంతు కణంలో ఉండవు. కణం చుట్టూ ఆవరించి ఉండే పొర డాష్. ప్రతి కణం చుట్టూ ఒక పొర ఉంటుంది, ఆ పొరనే ప్లాస్మా పొర లేదా కణత్వచం అంటాం. వృక్ష కణాలలో ప్లాస్మా పొర పైన ఉండే పొర, వృక్ష కణాల్లో ప్లాస్మా పొర కాకుండా పైన ఇంకో అదనంగా ఇంకో పొర ఉంటుంది, ఇప్పుడే చూసాం మనం, అదే కణకవచం. ప్లాస్మా పొర డాష్ డాష్లతో నిర్మితమవుతుంది. దేంతో తయారవుతుంది ప్లాస్మా పొర? ప్రోటీన్లతో, లిపిడ్స్తో తయారవుతుంది. ప్లాస్మా పొర నిర్మాణం పరిశీలించడానికి డాష్ అవసరం. ప్లాస్మా పొర ఎక్కడ ఉంటుంది? కణం చుట్టూ ఉంటుంది. కణం చూడాలంటేనే మనకి సరిగ్గా కనిపించదు. అందులో ప్లాస్మా పొర దాని నిర్మాణం చూడాలంటే ఖచ్చితంగా మనకి ఎలక్ట్రాన్ సూక్ష్మదర్శిని అవసరం అవుతుందన్నమాట, ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్. ప్లాస్మా పొరను డాష్ అని కూడా అంటారు. ఏమంటారు? విచక్షణ త్వచం, సెమీ పర్మియబుల్ మెంబ్రెయిన్. విచక్షణ అంటే ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకోవటానికి విచక్షణ అంటాం కదా, అట్లనే ప్లాస్మా పొర కూడా కొన్ని పదార్థాలను మాత్రమే తన ద్వారా కణం లోపలికి బయటికి రాణిస్తుంది అనమాట. అట్లా విచక్షణ ప్రదర్శిస్తుంది కాబట్టి విచక్షణ త్వచం అంటారు. కణకవచం డాష్తో నిర్మితమవుతుంది. ఇందాక మనం ప్లాస్మా పొర ప్రోటీన్లతో లిపిడ్స్తో తయారవుతుంది అనుకున్నాము. కణకవచం దేంతో తయారవుతుంది? సెల్యులోజ్తో తయారవుతుంది, కేవలం వృక్షాల్లో మాత్రమే. కణరసం ద్వారా ఏర్పడే బాహ్య పీడనానికి వ్యతిరేకంగా అంతర పీడనాన్ని కలిగించే భాగం డాష్. కణరసం ద్వారా ఏర్పడే బాహ్య పీడనం అంటే ఏంటి? మొక్కలు వేళ్ల ద్వారా నీళ్ళని పీల్చుకున్నప్పుడు ఆ నీళ్లు అన్ని కణాలకి వెళ్తాయి అన్నమాట. అలా వెళ్ళినప్పుడు కణంలోకి నీరు చేరటం వల్ల కణం ఉబ్బుతుంది. ఆ ఉబ్బినప్పుడు ప్లాస్మా పొర పైన ఒత్తిడి కలుగుతుంది అనమాట. అది వేడ వ్యాకోచించి పగిలిపోయే అవకాశం ఉంటుంది. అలా పగిలిపోకుండా కణ కవచం ఏం చేస్తుంది? దాని మీద ఆ బాహ్య పీడనానికి వ్యతిరేకంగా అంతర్పీడనం కలిగించి అది పగిలిపోకుండా కాపాడుతుంది అనమాట.
పరిసరాలలో జరిగే మార్పులకు తట్టుకునే శక్తి డాష్ కణానికి ఎక్కువ. పరిసరాలు ఏ మార్పు జరిగినా కానీ తట్టుకొని నిలబడగలిగే శక్తి ఏ కణాలకి ఎక్కువ ఉంటుంది? వృక్ష కణాలకే ఉంటుంది. జంతు కణాలకి అంత శక్తి ఉండదన్నమాట. బుగ్గ కణాలలో కణం మధ్యలో కనిపించే గుండ్రని స్పష్టమైన నిర్మాణం డాష్. బుగ్గ కణాలనే కాదు, ఉల్లిపొర కణాల్లోనైనా ఏ కణంలోనైనా స్పష్టంగా కనిపించే నిర్మాణం కేంద్రకం. ఇక్కడ మధ్యలో అని ఎందుకన్నారు అంటే జంతు కణాల్లో కేంద్రకం మధ్యలోనే ఉంటుంది, వృక్ష కణాల్లో ఒక పక్కకు వెళ్ళిపోయి ఉంటుంది అనమాట. పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో కేంద్రకానికి నామకరణం చేసింది డాష్. ఎవరు ఆ పేరు పెట్టింది? Robert Brown. ఎయిత్లో వచ్చింది మీకు. కణాంగాలన్నింటిలో స్పష్టంగా కనిపించే నిర్మాణం డాష్. కణాంగాలు అంటే కణం లోపల ఉండే భాగాలు, వాటన్నిటిలోకి స్పష్టంగా కనిపించే నిర్మాణం కేంద్రకం అన్నమాట. కణ సిద్ధాంతం ప్రతిపాదించిన వారు డాష్ డాష్. ఇద్దరు శాస్త్రవేత్తలు Theodor Schwann, Matthias Jakob Schleiden అనే ఇద్దరు శాస్త్రవేత్తలు కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఇక్కడ మీరు చూస్తున్న పటం కేంద్రకం. కేంద్రకం చుట్టూ ఆరెంజ్ కలర్లో ఈ పొర ఉంది కదా, ఆ పొర ఏంటి? కేంద్రక త్వచం అంటారు దాన్ని. తర్వాత లోపల బ్లూ కలర్లో ఉందంతా జన్యు పదార్థం, లోపల ద్రవ పదార్థం ఉండేది కేంద్రక ద్రవ్యం అంటారు. ఈ లోపల ఈ బ్లూ కలర్లో ఉన్నది కేంద్రకాంశం, న్యూక్లియోలస్ అంటారు. ఈ చుట్టూ ఈ కేంద్రక త్వచం చుట్టూ ఉన్న ఈ విడిగా రంధ్రాల్లా కనిపిస్తున్నాయి, వాటిని న్యూక్లియోఫోర్స్ అని అంటారు అనమాట. ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్లో చూస్తే మనకి కేంద్రకం ఇలా కనిపిస్తుంది. ష్లీడెన్ కొత్త కణాలు డాష్ నుంచి ఉద్భవిస్తాయి అని ఊహించాడు. ష్లీడెన్ ఎవరు ఇప్పుడు చెప్పుకున్నాం, కణ సిద్ధాంతం ప్రతిపాదించిన ఇద్దరు శాస్త్రవేత్తల్లో ఒకతను. ఆయన కొత్త కణాలు ఎక్కడి నుంచి వస్తాయని ఊహించాడు? కేంద్రకం నుంచి వస్తాయి అనుకొని కేంద్రకాన్ని ఒక పేరు కూడా పెట్టాడు అనమాట. కానీ ఆ తర్వాత తప్పని తెలిసింది. కేంద్రక త్వచం ఉన్న కణాలను డాష్ అంటారు. అన్ని కణాలకి కేంద్రక త్వచం ఉండదు, ఉన్న వాటిని నిజ కేంద్రక కణాలు అంటారు. అభివృద్ధి చెందిన అన్ని జీవుల్లో ఉండేది ఈ నిజ కేంద్రక కణాలే. కేంద్రకం చుట్టూ కేంద్రక త్వచం ఉంటుందన్నమాట. క్షీరదాల డాష్ కణాలలో కేంద్రకం ఉండదు. ఏ కణాలలో? ఎర్ర రక్త కణాలలో. క్షీరదాలలో రక్తం ఉంటుంది, ఆ రక్తంలో రక్త కణాలు ఉంటాయి కదా, అందులో ఎర్ర రక్త కణాలు ఒక రకం. ఆ ఎర్ర రక్త కణాల్లో మాత్రం కేంద్రకం ఉండదు అనమాట. అట్లే మొక్కల్లో తీసుకున్నట్లయితే మొక్కల పోషక కణజాలంలోని డాష్ కణాలలో కేంద్రకం ఉండదు. పోషక కణజాలం మీకు తెలుసు, ప్రసరణ కణజాలం రెండు రకాలు, దారువు, పోషక కణజాలం. అందులో పోషక కణజాలంలో రకరకాల కణాలు ఉంటాయి, అందులో ఒక రకమైన కణాల్లో కేంద్రకం ఉండదన్నమాట. చాలని నాళాల్లో ఉన్న కణాల్లో కేంద్రకం ఉండదు. కేంద్రకం డాష్ సమాచారాన్ని కలిగి ఉంటుంది. ఏం సమాచారం? జన్యు సమాచారం, అంటే జెనెటిక్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఒక తరం నుంచి ఇంకో తరానికి లక్షణాలను తీసుకెళ్లే సమాచారం అనేది జన్యువుల మీద ఉంటుంది, అది కేంద్రకంలో ఉంటాయి అవి. కణ విభజనలో కీలక పాత్ర పోషించే కణాంగం డాష్. కణ విభజన అంటే ఒక కణం విడిపోయి రెండుగా మారి దానివల్లనే పెరుగుదల అనేది జరుగుతుంది కదా, ఆ కణ విభజనలో ఏ భాగం ప్రముఖ పాత్ర పోషిస్తుంది అంటే కేంద్రకమే.
కేంద్రకాన్ని ఆవరించి ఉండే పొరను డాష్ అంటారు. ఇప్పుడే చెప్పుకున్నాం మనం, కేంద్రక త్వచం. కేంద్రక త్వచం లేని కణాలను డాష్ అంటారు. ఇందాక ఉన్న కణాలని నిజ కేంద్రక కణాలు అంటారని చెప్పుకున్నాము. కేంద్రక త్వచం లేని కణాలను ఏమంటారు? కేంద్రక పూర్వ కణాలు, ప్రోకారియోటిక్ సెల్స్ అంటారు. కేంద్రక త్వచం ఉన్న కణాలని నిజ కేంద్రక కణాలు, యూకారియోటిక్ సెల్స్ అంటారు వాటిని. మనలో ఉండేది యూకారియోటిక్ సెల్సే. కేంద్రక పూర్వ కణాలకు ఉదాహరణ డాష్ బ్యాక్టీరియా కణాలు. అంటే బ్యాక్టీరియాల్లో కేంద్రక పదార్థం లోపల ఉంటుంది కానీ దాని చుట్టూ కేంద్రక త్వచం అనేది ఉండదన్నమాట. ప్లాస్మా పొరకు కేంద్రకానికి మధ్య ఉండే జిగురు వంటి ద్రవ పదార్థం డాష్. ప్లాస్మా పొర అంటే కణం చుట్టూ ఉండే పొర, మధ్యలో కేంద్రకం ఉంటుంది అనుకున్నాం. ఆ కేంద్రకానికి ప్లాస్మా పొరకి మధ్యలో జిగురు పదార్థం ఉంటుంది, దాన్నే కణద్రవ్యం, సైటోప్లాజం అని అంటాం. కణద్రవ్యంలో తేలియాడే త్వచంతో కూడిన నిర్మాణాలు డాష్. ఈ కేంద్రకానికి ప్లాస్మా పొరకి మధ్యలో జిగురు పదార్థం ఉంటుందని చెప్పుకున్నాం కణద్రవ్యం. దాంట్లో కొన్ని త్వచంతో కూడిన నిర్మాణాలు, రకరకాల భాగాలు ఉంటాయి. ప్రతి భాగానికి దాని త్వచం దానికి ఉంటుందన్నమాట. అలాంటి వాటన్నింటినీ కలిపి ఏమంటారు? కణాంగాలు అంటారు. కణంలో ఉండే భాగాలు అనమాట. కేంద్రకంలోని పదార్థాన్ని డాష్ అంటారు. కేంద్రక రసం లేక కేంద్రక ద్రవ్యం, న్యూక్లియోప్లాజం అంటారు. కణంలో ఉండేది కణద్రవ్యం సైటోప్లాజము, కేంద్రకంలో ఉండేది కేంద్రక ద్రవ్యం. కణద్రవ్యం అంతా వ్యాపించి ఉన్న వలలాంటి నిర్మాణం డాష్. అంతర్జీవ ద్రవ్యజాలం, ఎండోప్లాస్మిక్ రెటిక్యులం అంటారు. అది మొత్తం వలలాగా కణం అంతా వ్యాపించి ఉంటుందన్నమాట. కణంలో ఒక భాగం నుండి మరొక భాగానికి పదార్థాల రవాణా డాష్ ద్వారా జరుగుతుంది. కణంలో కూడా ఒక భాగం నుంచి ఇంకో భాగానికి రకరకాల పదార్థాల రవాణా జరుగుతూ ఉండాలి. అది దేని ద్వారా జరుగుతుంది? ఈ అంతర్జీవ ద్రవ్యజాలం ద్వారానే జరుగుతుంది. అందుకే కణం అంతా వ్యాపించి ఉంటుందన్నమాట ఇది. అంతర్జీవ ద్రవ్యజాలం ఉపరితలంపై ఉండే రేణువుల వంటి నిర్మాణాలు డాష్. అంతర్జీవ ద్రవ్యజాలం కొన్ని చోట్ల దానిపైన చిన్న చిన్న ఇసుక రేణువులు లాంటి నిర్మాణాలు ఉంటాయన్నమాట. అవేంటి? రైబోజోములు. ఆ రైబోజోములు ఉంటే రైబోజోములు కలిగిన అంతర్జీవ ద్రవ్యజాలాన్ని డాష్ అంటారు. అలా రైబోజోములు ఉన్నట్లయితే దానికి ఒక పేరుంది, గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం. రై రైబోజోములు లేని అంతర్జీవ ద్రవ్యజాలాన్ని డాష్ అంటారు. ఒకవేళ లేవనుకోండి దాన్ని నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం. అంటే అంతర్జీవ ద్రవ్యజాలం రెండు రకాలుగా ఉంటుంది. రైబోజోములు ఉంటే గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం, అవి లేకపోతే నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం. ఇదిగో ఈ డయాగ్రాము ఎలక్ట్రాన్ సూక్ష్మదర్శనంలో చూసినట్లయితే అంతర్జీవ ద్రవ్యజాలం. ఇక్కడ మీకు ఈ ఈ పార్ట్ అంతా చూసినట్లయితే అన్ని చుక్కలు చుక్కలుగా రైబోజోములు ఉన్నాయి. ఆ రైబోజోములు ఉన్నదంతా గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం. ఇక్కడ ఈ ఇక్కడ ఈ వైట్గా ఉన్న దాని మీద రైబోజోములు లేవు చూడండి, ఆ లేని దాన్ని నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం అని అంటాం అనమాట. గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం డాష్ సంశ్లేషణకు ఉపయోగపడుతుంది, ప్రోటీన్ల సంశ్లేషణకు. ఎందుకని అంటే గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం ఉపరితలం మీద రైబోజోములు ఉంటాయని చెప్పుకున్నాం కదా, ఆ రైబోజోములు చేసే పని ఏంటి అంటే ప్రోటీన్లని సంశ్లేషణ చేస్తాయి రైబోజోములు. అందుకని గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం ప్రోటీన్లను సంశ్లేషణ చేస్తుంది. నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం డాష్ సంశ్లేషణకు ఉపయోగపడుతుంది. ఇది దేనికి ఉపయోగపడుతుంది? లిపిడ్స్ అంటే కొవ్వు పదార్థాలని సంశ్లేషణ చేయడానికి నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం ఉపయోగపడుతుంది అనమాట. ఈ ప్రోటీన్లు లిపిడ్లతోనే మనం ఇందాక ప్లాస్మా త్వచం తయారవుతుందని చెప్పుకున్నాం.
కణంలో వివిధ పదార్థాలకు రవాణా మార్గంగా ఉపయోగపడేది డాష్. ఇప్పుడే చెప్పుకున్నాం, ఏ పదార్థాలైనా సరే కణంలో ఒక భాగం నుంచి ఇంకో భాగానికి ప్రయాణం చేయాలంటే ఈ అంతర్జీవ ద్రవ్యజాలం ద్వారానే ప్రయాణం చేయాలి కాబట్టి ఇది రవాణా మార్గం అన్నమాట. సకశేరుకాల కాలేయ కణాలలో ఉండే డాష్ విష పదార్థాలను మత్తు పదార్థాలను నిర్వీర్యం చేయటంలో తోడ్పడుతుంది. సకశేరుకాల అంటే వెన్నెముక కలిగిన జంతువుల కాలేయ కణాలలో, కాలేయం అంతా కాలేయ కణాలతో తయారవుతుంది, వాటిని కాలేయ కణాలు లేదా హెపాటోసైట్స్ అంటారు. వాటిలో ఉండే ఏది ఏ భాగం ఏదైనా లోపలికి విష పదార్థం కానీ మత్తు పదార్థం కానీ వెళ్ళినప్పుడు దాన్ని నిర్వీర్యం చేస్తుంది అనమాట నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం. గాల్జీ సంక్లిష్టాన్ని మొదటిసారి సంయుక్త సూక్ష్మదర్శినిలో పరిశీలించిన శాస్త్రవేత్త డాష్ కామిల్లో గాల్జీ పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో ఆయన పేరే కణాంగానికి పెట్టారనమాట గాల్జీ సంక్లిష్టం. ద్రవంతో నిండిన కోశాలు కలిగిన నాళాల వంటి కణాంగాలు డాష్ అవే గాల్జీ సంక్లిష్టాలు. అవి కోశాలు అంటే ఒక తిత్తుల్లాంటి నిర్మాణాలు ఉంటాయి అన్నమాట. ఒక ట్యూబుల్లాగా ఉండి వాటి చివరి తిత్తుల్లాంటి నిర్మాణాలు ఉంటాయి. రైబోజోముల్లో ఉత్పత్తి అయిన ప్రోటీన్లు ఇతర పదార్థాలు డాష్ను చేరతాయి. రైబోజోములు ప్రోటీన్లను ఉత్పత్తి చేస్తాయి ఇందా చెప్పుకున్నాం కదా, అవన్నీ కూడా ఎక్కడికి చేరతాయి? ఈ గాల్జీ సంక్లిష్టానికి చేరతాయి. అందులో కోశాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా, ఆ కోశాల్లో నిల్వ ఉంటాయి అన్నమాట. గాల్జీ సంక్లిష్టాలు ఎక్కువ సంఖ్యలో ఉండే కణాలు డాష్. ఈ గాల్జీ సంక్లిష్టాలు ఎక్కువగా ఎక్కడుంటాయి, ఎలాంటి కణాల్లో ఉంటాయి? ఎంజైములు హార్మోన్లను స్రవించే కణాలలో. ఎందుకని ఎంజైములు స్రవిస్తే ఆ ఎంజైములు నిల్వ ఉండటానికి ప్లేస్ కావాలి, అట్లాగే హార్మోన్లు కూడా. అందుకని అక్కడ గాల్జీ సంక్లిష్టాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట అలాంటి కణాలలో. కణంలోని వినాశకర పదార్థాలను జీర్ణం చేసుకునే కణాంగాలు డాష్. కణంలో కొన్ని హాని కలిగించే పదార్థాలు కూడా తయారవుతాయి, వాటిని జీర్ణం చేసుకునే కణాంగాలు కూడా కణంలోనే ఉంటాయి. అవేంటంటే లైసోజోములు. రైబోజోములు వేరు, లైసోజోములు వేరు. లైసోజోములను డాష్ అని కూడా అంటారు. చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. స్వయం విచ్ఛిత్తి సంచులు, suicidal bags of the cell. అంటే ఈ లైసోజోములు ఏం చేస్తాయి? వినాశకర పదార్థాలను జీర్ణం చేసుకొని అవి కూడా చనిపోతాయి అన్నమాట. అందుకని స్వయం విచ్ఛిత్తి, వాటంతట అవే విచ్ఛిన్నం చెందే సంచులు అని అంటారు. మైటోకాండ్రియాను పరిశీలించాలంటే వాడవలసిన రంజకం డాష్. ఏదైనా ఒక కణంలో మనం మైటోకాండ్రియాను చూడాలనుకోండి, ఏం రంజకం వేయాలి? జానస్ గ్రీన్ బి వేయాలి, అప్పుడే అది స్పష్టంగా కనిపిస్తుంది అనమాట. సాధారణంగా మైటోకాండ్రియాల పొడవు డాష్. కణమే మనకు కనిపించదు, మైటోకాండ్రియా చాలా చిన్నది, రెండు నుండి ఎనిమిది మైక్రాన్లు మాత్రమే ఉంటుందన్నమాట మైటోకాండ్రియా. మైటోకాండ్రియాలు డాష్ మైక్రాన్ల వ్యాసం కలిగి ఉంటాయి. ఎన్ని మైక్రాన్ల వ్యాసం? సున్నా పాయింట్ ఐదు మైక్రాన్ల వ్యాసం, అంటే అర మైక్రాన్ అనమాట, హాఫ్ మైక్రాన్. కేంద్రకం కంటే మైటోకాండ్రియా డాష్ రెట్లు చిన్నది. కేంద్రకమే స్పష్టంగా కనపడే కణాంగం మైక్రోస్కోప్లో చూసినప్పుడు అని చెప్పుకున్నాము. దానికంటే మైటోకాండ్రియా ఎన్నో వంతు? నూట యాభై రెట్లు. అంటే మైటోకాండ్రియా ఒక మైటోకాండ్రియా తీసుకుంటే అలాంటి నూట యాభై మైటోకాండ్రియాలు కలిపితే ఒక కేంద్రకం అంత అవుతాయి అన్నమాట.
ప్రతి కణంలో ఉండే మైటోకాండ్రియాల సంఖ్య సుమారు, అంటే అన్ని కణాల్లో ఒక్కొక్క కణంలో సుమారుగా ఎన్ని మైటోకాండ్రియాలు ఉంటాయి? వంద నుండి నూట యాభై వరకు ఉంటాయి అన్నమాట. మైటోకాండ్రియాల అంతర్నిర్మాణాన్ని డాష్ ద్వారా మాత్రమే చూడగలం. ఎలక్ట్రాన్ సూక్ష్మదర్శి. అతి చిన్న నిర్మాణాలు ఏది చూడాలన్నా మనకు అవసరమైంది ఎలక్ట్రాన్ సూక్ష్మదర్శిని. మైటోకాండ్రియా చుట్టూ డాష్ త్వచాలు ఉంటాయి. త్వచాలు అంటే పొరలు, రెండు పొరలు ఉంటాయి. మైటోకాండ్రియాలో డాష్ త్వచం ముడతలు కలిగి ఉంటుంది. ఏ త్వచం? అంతర త్వచం, అంటే లోపల వైపు ఉన్న పొర ముడతలు పడి ఉంటుందన్నమాట, అనేక ముడతలు పడి. ఇదిగో ఇక్కడ నిర్మాణం కనిపిస్తుంది చూడండి మీకు. బయట ఆరెంజ్ కలర్లో ఉన్న పొర, లోపల ఉన్న పొర బాగా ముడతలు ముడతలుగా పడి లోపలికి చొచ్చుకొని పోయింది. మైటోకాండ్రియాలోని ముడతల వంటి నిర్మాణాలను డాష్ అంటారు. ఆ ముడతలను ఏమంటారు? ఇక్కడ మీకు కనిపిస్తుంది డయాగ్రామ్లో కూడా, క్రిస్టే అంటారు. క్రిస్టేలో మధ్య ఉండే పదార్థాన్ని డాష్ అంటారు. ఆ ముడతల మధ్య ఉండేదాన్ని మాత్రిక, మ్యాట్రిక్స్ అంటారు. డయాగ్రామ్లో చూడండి, గమనించండి, అర్థమవుతుంది క్లియర్గా. కణానికి అవసరమైన శక్తిని ఇచ్చే డాష్ క్రియ మైటోకాండ్రియాలో జరుగుతుంది. కణానికి శక్తి కావాలి, నిరంతరం కణంలో రకరకాల క్రియ జీవక్రియలు జరుగుతూ ఉంటాయి కాబట్టి అలాంటి శక్తి ఏ క్రియ నుంచి విడుదలవుతుంది మనకి? శక్తి అనగానే శ్వాసక్రియ. మైటోకాండ్రియాలో జరిగేది కణ శ్వాసక్రియ, కణంలో లోపల జరిగేది. మైటోకాండ్రియాలను డాష్ అని కూడా అంటారు. కణశక్తి ఆగారాలు, power houses of the cell అంటారు. కణానికి శక్తి అవసరమైన శక్తి అంతా మైటోకాండ్రియాల్లోనే ఉంటుంది కాబట్టి వాటిని కణ శక్తి ఆగారాలు. కణంలో ప్రోటీన్లను సంశ్లేషణ చేసే కణాంగాలు డాష్. ఇందాకే చెప్పుకున్నాం, రైబోజోమ్లు అనేవి ప్రోటీన్లని సంశ్లేషణ చేస్తాయి, సింథసిస్. రైబోజోములు డాష్ డాష్లతో నిర్మితమవుతాయి. రైబోజోములు వేటితో తయారవుతాయి అంటే ఆర్ఎన్ఏ మరియు ప్రోటీన్లతో. హరిత రేణువులు కేవలం డాష్ కణాలలో మాత్రమే ఉంటాయి. మొదట్లోనే మనం చెప్పుకున్నాం, మొక్కల కణాలు అంటే వృక్ష కణాల్లో మాత్రమే ఉంటాయి, జంతు కణాల్లో హరిత రేణువులు ఉండవు. హరిత రేణువులు ఒక రకమైన డాష్. ప్లాస్టిడ్స్ ఒక కణాంగాలు అనమాట. డాష్లు వర్ణరహిత అంటే రంగు లేని ప్లాస్టిడ్లు. ప్లాస్టిడ్లో రకాలు ఉన్నాయి, అందులో రంగు లేని ప్లాస్టిడ్లకు ఒక పేరుంది, ల్యూకోప్లాస్ట్. ల్యూకో అంటే కలర్లెస్ అనే అర్థం వస్తుంది. మనకి తెల్ల రక్త కణాలను కూడా ల్యూకోసైట్స్ అంటాం మనం. అట్లనే రంగు లేని ప్లాస్టిడ్లని ల్యూకోప్లాస్ట్లు అంటాం. హరితరేణు నిర్మాణం ఇక్కడ చూడండి, హరితరేణువులో ఇట్లా కట్టలు కట్టలుగా ఉండే బండిల్స్ లాంటి నిర్మాణాలు కనిపిస్తున్నాయి మీకు. వాటిని గ్రానా అంటారు. ఆ గ్రానా చుట్టూ బయట ఉన్న ఖాళీ స్థలాన్ని స్ట్రోమా అంటారు. గమనించండి, దీని నిర్మాణం టెక్స్ట్ బుక్లో చదువుకోండి ఒకసారి. వివిధ వర్ణాలలో ఉండే ప్లాస్టిడ్లు డాష్. ఇందాక మనం రంగులేని ప్లాస్టిడ్లని ఏమంటారో చూ చూసాము, ల్యూకోప్లాస్ట్లు అంటారని. అట్లనే రంగులుగా ఉండే ప్లాస్టిడ్లని క్రోమోప్లాస్ట్లు అంటారు. అంటే టమాటా ఎరుపు రంగులో ఉండటానికి, అట్లనే రకరకాల దోసకాయ పసుపు రంగులు, అట్లా రంగులు కలిగించే ప్లాస్టిడ్లు క్రోమోప్లాస్ట్లు అనమాట. హరిత రేణువులలో అంటే క్లోరోప్లాస్ట్లలో జరిగే క్రియ డాష్. క్లోరోప్లాస్ట్లో ఏం క్రియ జరుగుతుంది? కిరణజన్య సంయోగ క్రియ జరుగుతుంది. అది కేవలం మొక్కల్లో మాత్రమే జరుగుతుంది కాబట్టి హరిత రేణువులు మొక్కల్లో మాత్రమే ఉంటాయి, మనలో ఉండవు. మనలో కిరణజన్య సంయోగక్రియ కూడా జరగదు, అంటే జంతువుల్లో మనలో అంటే.
కిరణజన్య సంయోగక్రియలో డాష్ శక్తి డాష్ శక్తిగా మారుతుంది. కిరణజన్య సంయోగక్రియ పేరులోనే ఉంది, కిరణ అంటే సూర్యకిరణాల నుంచి జరిగే క్రియ కాబట్టి సూర్యకిరణాల్లో ఏ శక్తి ఉంటుంది? కాంతి శక్తి ఉంటుంది. అది డాష్ శక్తిగా మారుతుంది, రసాయన శక్తిగా మారుతుంది. కిరణజన్య సంయోగక్రియలో మొక్కలు పిండి పదార్థాన్ని తయారు చేసుకుంటాయి గ్లూకోజ్ రూపంలో. అంటే గ్లూకోజ్లో ఉండేది రసాయన శక్తి కాబట్టి కిరణజన్య సంయోగక్రియలో జరిగే శక్తి మార్పు ఏంటి? కాంతి శక్తి రసాయన శక్తిగా మారుతుంది. పరిణతి చెందిన మొక్క కణాలలో ఎక్కువ స్థలాన్ని ఆక్రమించే కణాంగాలు డాష్. పరిణతి చెందిన అంటే బాగా ఎదిగిన మొక్క కణాల్లో ఎక్కువ స్థలాన్ని ఆక్రమించేది ఏంటి? రిక్తికలు. ఇందాక మనం చూసాం చిక్కుడు గింజ ఆకారంలో లైట్ కలర్లో చాలా పెద్దగా ఉంది రిక్తిక. దానివల్లనే కేంద్రకం ఒక పక్కకు నెట్టివేయబడుతుంది అనమాట మొక్కల కణాల్లో. రిక్తికలు కణంలోని డాష్ పీడనాన్ని నియంత్రిస్తాయి. కుడ్య పీడనాన్ని. కుడ్యం అంటే చుట్టూ ఉండే కణకవచం ఉంది కదా గోడ, దాని నుంచి వచ్చే పీడనాన్ని ఇవి నియంత్రిస్తాయి. అది ఎలా అనేది ముందు క్లాస్లో నేర్చుకుంటారు. కణంలోని వ్యర్థ పదార్థాలను బయటకు పంపే కణాంగాలు డాష్. రిక్తికలు. అనవసర పదార్థాలను సేకరించి బయటికి పంపుతాయి అన్నమాట. కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన ష్లీడన్ డాష్ శాస్త్రవేత్త. ఇందాక చెప్పుకున్నాం థియోడర్ ష్వాన్, మ్యాథియస్ జీకాబ్ జాకబ్ ష్లీడన్ అని ఇద్దరు కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు అనుకున్నాం. ఆ ఇద్దరిలో ష్లీడన్ ఏం శాస్త్రవేత్త? వృక్ష శాస్త్రవేత్త. ష్వాను డాష్ శాస్త్రవేత్త, జంతు శాస్త్రవేత్త. ఆయన వృక్ష కణాల మీద పరిశీలన చేశారు, ష్వాన్ జంతు కణాల మీద చేసి ఇద్దరు కలిసి కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తారనమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Mitochondria.